ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ కంగ్రాచ్యులేషన్స్ తల్లి. ఈ మాట ఎందుకు చెప్తున్నానో తెలుసా? పద్నాలుగేళ్ల దరిద్రం వదిలిపోతుంది బిడ్డ, పద్నాలుగేళ్ల కష్టాలు తీరబోతున్నాయి, పద్నాలుగేళ్ల కన్నీళ్లు తీరబోతున్నాయి. ఇది రాసి పెట్టుకో బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు కోరుకుంటున్నటువంటి డబ్బు నీకు అందబోతోంది. నీ ఊహకు కూడా అందని డబ్బు నిన్ను చేరబోతోంది. అలాగే ఇంతకాలం కూడా నిన్ను చూసి నవ్విన వాళ్లే నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు. నవ్విన నోర్లే నిన్ను పొగడబోతున్నాయి, మెచ్చుకోబోతున్నాయి. అందరి నోర్లు కూడా ముయించబోతున్నావు. అలాగే నీ తల్లిదండ్రుల కల నెరవేర్చబోతున్నావు. కోల్పోయిన బంధాలన్నీ ఈరోజు నిన్ను వెతుక్కుంటూ పరుగు పరుగున నీ కోసం వస్తున్నాయి. క్షమాపణ చెప్పటానికి సిద్ధంగా ఉండు బిడ్డ. కానీ నువ్వు మాత్రం ఇలా మాత్రం చెయ్యకు. అది ఎలా అనేది నేను ఆఖరిని చెప్తాను. అలా చేశావు అంటే ఖచ్చితంగా కష్టాల్లో పడతావు. జాగ్రత్త. పద్నాలుగేళ్ల నుంచి నువ్వు ఎంత నరకం పడ్డావు, ఎంత కన్నీళ్లు పెట్టుకున్నావు, ఎంత కష్టపడ్డావు, ఎంత ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోయావు, ప్రతి క్షణం నరకాన్ని చూసావు బిడ్డ. నీ సాయి అనుక్షణం గమనిస్తూనే ఉన్నాడు. వాటన్నింటికీ ముగింపు పలికే రోజు వచ్చేసింది. కాబట్టి ఈరోజు నీకోసం ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని తీసుకువచ్చాను. వదులుకోకు. వదులుకుంటే మళ్ళీ మళ్ళీ నువ్వు కావాలనుకున్నప్పుడు రాదు. జాగ్రత్త. ఆ తర్వాత తీరిగ్గా పశ్చాత్తాపడతావు. బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న మర్మం ఏంటి, అంతరార్థం ఏంటి తప్పకుండా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే పద్నాలుగేళ్ల దరిద్రం వదిలిపోతుందంటే మన జీవితంలో ఇక గుడ్ టైం అన్నది స్టార్ట్ అయినట్టే. మన లైఫ్ అన్నది ఇంకా ఎంతో ఆనందంగా ఉండబోతున్నట్టే. కాబట్టి బాబా గారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు, ఎలాంటి అదృష్టాన్ని తీసుకువచ్చారో తప్పకుండా తెలుసుకోవాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు విషయం ఏంటని అర్థమవుతుంది. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. వీడియోనైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక ఆఖరిసారు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి వదిలేసేయండి. ఈ మాట ఎందుకంటానంటే, ఈయన దగ్గరికి ఒక్కసారి జ్యోతిషానికి వెళ్తే ఇంక రెండవ చోటుకి వెళ్లాల్సిన పని అసలు పడదు. ఎంత మొండి సమస్యనైనా కూడా థౌజండ్ పర్సెంట్ కూడా పరిష్కరించి ఇవ్వటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం అయినా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మీరు ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా అంటే చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని నాకు మెయిల్ పెట్టిన వాళ్ళు, మెసేజ్ పెట్టిన వాళ్ళు చాలా మంది ఉంటారు. దిక్కు తోచని స్థితిలో ఇక్కడ ఉన్న మాకు ఒక దారి చూపించారు, ఒక వెలుగునిచ్చారు అంటూ. కాబట్టి మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఇంతకాలంగా ఎంత బాధపడ్డావో నీ సాయి ప్రతి ఒక్కటి చూస్తూనే ఉన్నాడు. ఎన్ని కన్నీళ్లు పెట్టావు, ఎంతగా బాధపడ్డావు, ఎంత దరిద్రాన్ని అనుభవించావు, ఎంత నరకాన్ని అనుభవించావు, ఎంత మానసిక క్షోభని అనుభవించావు, అలాగే ఎన్ని అవమానాలని ఎదుర్కొన్నావు. అయిన వాళ్ళ దగ్గర, కాని వాళ్ళ దగ్గర, బంధువుల దగ్గర, తోటి వాళ్ళ దగ్గర, అందరి దగ్గర కూడా మాటలు పడ్డావు, అవహేళనలు పొందావు, చిన్న చూపు చూశారు, అన్నీ జరిగాయి. ఈరోజు అందరికీ సమాధానం చెప్పబోతున్నావు, అందరి నోర్లు మూయించబోతున్నావు. అలాగే ఇది వరకు కూడా నీతో మాట పట్టింపు వచ్చి మనస్పర్ధల వల్ల దూరం అయిపోయిన బంధాలన్నీ కూడా నీ దగ్గరికి ఉరుకున పరుగున రాబోతున్నాయి. ఉరుకుల పరుగుల మీద నీ దగ్గరికి వచ్చి చేరుతాయి. అలాంటి ఒక అద్భుతమైన రోజుని, నీ పద్నాలుగేళ్ల దరిద్రాన్ని వదలగొట్టే ఒక అద్భుతమైన గడియని నీకోసం నీ సాయి తీసుకువచ్చాడు. జాగ్రత్తగా అందుకో బిడ్డ, నిర్లక్ష్యం అస్సలు వద్దు తల్లి, ఏమాత్రం అజాగ్రత్త వద్దు, జీవితాన్ని కోల్పోతావు. ఎందుకంటే నీ జీవితాన్ని బాగు చెయ్యాలని కంకణం కట్టుకునే ఈరోజు నీ దగ్గరకు వచ్చాను. ఈరోజు ఈ సాయి నిన్ను ఎంచుకున్నాడు బిడ్డ, నీ దరిద్రాన్ని తొలగించాలని ఈరోజు నిన్ను ఎంచుకున్నాడు. మరి అలాంటి సమయంలో నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే ఎలా తల్లి కదా? కాబట్టి ఒక్క రెండు నిమిషాలు నీ కోసం, నా కోసం, నీ సమయాన్ని నా కోసం ఇస్తావా మరి? జాగ్రత్తగా విను బిడ్డ. ముందుగా నీ గురించి రెండు ముక్కలు చెప్పాలి. నువ్వు కొన్ని మాటలు కూడా తెలుసుకొని గ్రహించాలి. సరిదిద్దుకునేవి ఉంటే సరిదిద్దుకోవాలి. అవేంటంటే, నిన్ను చూస్తే నీ యొక్క మనస్తత్వం అంటే చాలా మంచి వ్యక్తివి బిడ్డ. జీవితాన్ని ఎప్పుడూ కూడా కష్టపడి పైకి రావాలి, ఒక పోటీగా తీసుకుంటావు. జీవితంలో ఏదైనా అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తావే కానీ వెనకడుగు వెయ్యవు. ఆ ఆత్మవిశ్వాసమే ఇన్నేళ్ల కష్టాలను కూడా దాటుకుంటూ వచ్చేలా నీకు సహాయపడింది. ఆ పని ఏదైనా అవ్వనివ్వు, సాధించే వరకు అస్సలు వదిలిపెట్టని మనస్తత్వం నీది. ఇంకొకటి, అందరితో కలిసిపోతావు, అందరిలోనూ ఉంటావు, పది మందితో కలివిడిగా ఉంటావు. కొత్త కొత్త విషయాలన్నీ తెలుసుకోవాలని ఒక ఆరాటం ఉంటుంది. మంచి చెడులు అంచనా వేసుకుని దాన్ని ఆచరిస్తూ ఉంటావు. ఇది మంచా చెడా, ఈ పని చెయ్యనా వద్దని ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు అన్నది వేస్తూ ఉంటావు. అలాగే ప్రేమించిన వారి కోసమో స్నేహాని కోసమైనా కూడా చాలా సమయాన్ని ఇస్తావు, చాలా విలువను కూడా ఇస్తావు. నీ స్నేహం ప్రేమ పొందాలంటే అదృష్టం చేసి ఉండాలి వాళ్ళు. అయితే ఏ పని చేసినా కూడా ఎలా ఉంటుంది అంటే అన్నీ కూడా చాలా శ్రద్ధగా పట్టుదలతో చేసేస్తావు. ఇవన్నీ కూడా నీకు మేలు చేసేవిగా ఉంటాయి బిడ్డ. ఒక్కొక్కసారి పెద్దలను కలిసి నిర్ణయం తీసుకోకపోవటం వల్ల మాత్రమే కొన్నిసార్లు నష్టపోతూ ఉంటాం. ఎందుకంటే ఎంత తెలివిగా ఆలోచించినా కూడా మనసు అన్నది ఒక్కొక్కసారి సరైన దారి చూపించలేకపోతుంది. అప్పుడు అయోమయంలో ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అంటే నీ కుటుంబ సభ్యులు అంటే అమ్మ నాన్న ఉంటారు కదా, వాళ్లను అడిగితే వాళ్ళ అనుభవంతో నీకు సలహా చెప్తారు. ఆ సలహాను తీసుకున్నావంటే అది నీకు మంచో చెడో అర్థమైపోతుంది. అలా నీ మనసు అయోమయంలో ఉన్నప్పుడు ఎవరితో సంప్రదించకుండా తీసుకున్న నిర్ణయాలు ఒక్కొక్కసారి నీకు నష్టాన్ని కలగజేస్తూ ఉంటాయి. అయితే ఎన్నో కష్టాలను బాధలను అనుభవిస్తూనే ఉన్నావు. అన్నింటినీ కూడా ఆత్మస్థైర్యంతో దాటుకుని వచ్చేసావు. అలాంటి నీ జీవితంలో నువ్వు ఊహించని మార్పులు అయితే అతి త్వరలో జరగబోతున్నాయి బిడ్డ. ఎక్కువ రోజులు కూడా లేవు, చక్రం తిప్పబోతున్నావు బిడ్డ. నువ్వు మహారాజయోగం నీకు పట్టబోతోంది. ఇది వరకు నువ్వు పడ్డ బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి నుండి కూడా నీకు విముక్తి అన్నది లభించబోతోంది. ఖచ్చితంగా నీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను నువ్వు చూడబోతున్నావు తల్లి. డబ్బు పరంగా చూస్తే ఎంత ఎదుగుతావు అంటే డబ్బు అన్నదానికి నీకు లోటే ఉండదు. నీ ముందుకు విపరీతమైన అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నీ యొక్క జీవితంలో ఇది వరకు ఎటువంటి ఫలితాలు అయితే నువ్వు చూడాలి అని ఆశపడ్డావో, కలలు కన్నావో, తపన పడ్డావో, కష్టపడ్డావో అవన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు తీరబోతున్నాయి బిడ్డ. ఆ రోజుల్లో నీ సాయి తీసుకొచ్చేసాడు నీకోసం. అటువంటి ఫలితాలను నువ్వు చూడబోతున్నావు. ఒక రకంగా చెప్పాలంటే చక్రం తిప్పబోతున్నావు. ఇక నిన్ను అవమానపరిచిన వ్యక్తులు ముందే నువ్వు తల ఎత్తుకుని గర్వంగా నిలబడబోతున్నావు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతావు. ఇది వరకు ఏవైనా కూడా ధైర్యం చేసే నిర్ణయాలు తీసుకోవాలంటే కొంచెం భయం అనేది నీ లోపల ఉండేది, వెనక్కి లాగేది. ఇప్పుడు నీ యొక్క మనస్తత్వంలో కూడా పూర్తిగా మార్పులు వస్తాయి. ఏదైనా ఒక నిర్ణయం ధైర్యంగా తీసుకుంటావు. ఇది నీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. అలాగే సంఘంలో కూడా నీ చుట్టూ ఉన్న వాళ్లతో కూడా నీకు మంచి పేరు ప్రతిష్టలు అనేవి నువ్వు సంపాదించుకోబోతున్నావు. నలుగురిలో కూడా ఎంత విలువను సంపాదించుకోబోతున్నావు అంటే అందరూ నోరెళ్ళబెట్టి నీ వైపు చూస్తారు. నలుగురిలో మాట్లాడటానికి అంటే ఏదైనా విషయం చెప్పటానికి ఇది వరకు తెగ మొహమాట పడిపోయేదానివి. ఎందుకంటే ఇది ఇట్లా మాట్లాడితే ఏమవుతుందో ఏంటో, ఏమనుకుంటారో ఏంటో అన్న ఒక మొహమాటంలో ఉన్న నువ్వు ఈరోజు ఏదైనా తెగేసి చెప్పే అంతటి ధైర్యం నీ సాయి నీలో నింపుతున్నాడు. కానీ ఈ సమయంలో మాత్రం నలుగురితో గట్టిగా మాట్లాడగలుగుతావు బిడ్డ. అలాగే నలుగురికి ఏదైనా ఒక విషయాన్ని కూడా చెప్పగలుగుతావు. అంటే ఏది మంచి ఏది చెడు అనే దాని గురించి అవగాహన కూడా కల్పించడానికి ప్రయత్నిస్తావు. ఈ విధంగా సలహాలు సూచనలు కూడా ఎదుటి వారికి ఇస్తావు.
ఇలా ఇవ్వాలి అని అంటే ఎప్పుడు సాధ్యమవుతుంది? నీ స్థాయి పెరిగినప్పుడు, నీ హోదా పెరిగినప్పుడు, నీ జీవితం మారినప్పుడు, నీలో ధైర్యం ఉప్పొంగినప్పుడు, నీకు ఒక స్థాయి వస్తే నలుగురు నిన్ను గౌరవిస్తారు, నీ దగ్గరికి వస్తారు, నిన్ను మెచ్చుకుంటారు, నిన్ను పొగుడుతారు. ఆ సమయంలో నువ్వు ఉన్నది ఉన్నట్టు మాట్లాడే ధైర్యం నీకు వస్తుంది. ఇది తప్పు, ఇది ఒప్పు అని మాట్లాడే సత్తా నీకు వస్తుంది. అలాంటి రోజు నీ సాయి నీకు తీసుకురాబోతున్నాడు బిడ్డ. డబ్బు పరంగా ముఖ్యంగా ఇన్నాళ్ళు ఆర్థిక ఇబ్బందులతో ఎంత అల్లాడిపోయావు, అప్పుల బాధలతో ఎంత అల్లాడిపోయావు, సరిగ్గా తినాలనుకున్నది తినలేక, కట్టుకోవాలనుకున్న బట్ట కట్టుకోలేక, వెళ్ళాలనుకున్న చోటుకి వెళ్ళలేక ఎంత నలిగిపోయావు, ఎన్ని త్యాగాలు చేశావు, అవన్నీ కూడా ఎప్పుడు తీరబోతున్నాయి. ఏ పని మొదలు పెట్టినా కూడా సక్సెస్ నీదే ఉంటుంది, విజయం నీదే ఉంటుంది. అలాగే నీ కన్న తల్లిదండ్రులు కన్న కలల్ని ఇప్పుడు నువ్వు నిజం చేసే అవకాశాలు చాలా ఉన్నాయి బిడ్డ. వారు నీ గురించి ఎన్ని కలలైతే కన్నారో ఆ ఆశలు, వారి కలలు అన్నీ కూడా నిజం చేసి వాళ్లకు సంతోషాన్ని ఇవ్వబోతున్నా. సంతానం విషయంలో జరుగుతున్నాయి అంటే తల్లిదండ్రులకి ఎంత ఆనందంగా ఉంటుంది. నీ తల్లిదండ్రులు చూడాలి, ఏం చూడాలి అనుకున్నారో అటువంటి ఎదుగుదల, అటువంటి వృద్ధిని వాళ్ళు చూడాలి అనుకుంటున్నారు. చాలా సంవత్సరాలుగా కలలు కన్నారు. ఆ కలలు నిజమయ్యే అవకాశాలైతే ఎప్పుడు నీ సాయి నీకు ఇస్తున్నాడు. అలాగే కోల్పోయినటువంటి బంధాలు, సంబంధాలు, అనుబంధాలు అన్నీ కూడా తిరిగి ఇప్పుడు నీకోసం వస్తాయి. అన్నీ తిరిగి నువ్వు దక్కించుకుంటావు. ఇప్పుడు ఇన్నాళ్ళు వాటి కోసం నువ్వు ఎంత ఎంపర్లాడావో నాకు తెలుసు, ఎంత తపన పడ్డావో తెలుసు, ఎంత ప్రాధేయపడ్డావో తెలుసు, ఎంత బతిమాలుకున్నావో తెలుసు. కానీ రాకుండా వాళ్ళు పొగరు చూపిస్తూ మొండిగా పట్టుదలగా ఉండిపోయారు. రేపటి రోజున వాళ్ళంతట వాళ్లే ఉరుక్కుంటూ వస్తారు చూడు బిడ్డ. మళ్ళీ కోల్పోయిన బంధాలని దక్కించుకుంటావు. ఇది వరకు సమస్యల కారణంగా, విభేదాల కారణంగా, మనస్పర్ధల కారణంగా నువ్వు ఏ బంధాలనైతే కోల్పోయావో ఆ బంధాలు తిరిగి దక్కించుకోవటంలో కూడా నువ్వు విజయం అవుతావు బిడ్డ. ఇక పద్నాలుగేళ్ల దరిద్రం ఏదైతే నిన్ను పట్టి పీడిస్తుందో అది అనారోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఆనందం లేకుండా, మనశ్శాంతి లేకుండా, ప్రశాంతత లేకుండా, గొడవలు, చికాకులు, చిరాకులు, అనుకున్న పనులు అనుకున్నట్లు జరగక, అనుకున్న పనులు మొదలుపెట్టిన పనులు మధ్యలో ఆగిపోతూ, ఎవరైనా ఏదైనా ఇస్తామన్న వాళ్ళు ఇవ్వకుండా, ఇలా దరిద్రం ఎంతలా వెంటాడుతుంది అంటే నీ జీవితంలో ఏది నీకు అందకుండా నిన్ను మానసికంగా హింసించేస్తుంది. అలా పద్నాలుగేళ్ల నుండి కూడా నువ్వు దరిద్రంలో మగ్గుతూ వచ్చావు. అలాంటి దరిద్రం వదిలిపోతుంది. పద్నాలుగేళ్లుగా నిన్ను పట్టి పీడిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే పద్నాలుగేళ్ల నుండి నీకు నీ జీవితం ఎన్నో రకాల సమస్యలతో సాగింది, ఒడిదుడుకులతో సాగింది, కష్టాలతో సాగింది, కన్నీళ్లతో సాగింది. ఒక సమస్యకి పరిష్కారం చూసుకునే లోపు మరొక సమస్య నీ ముందుకు వస్తూనే ఉంటుంది. బాధ్యతలు కూడా చాలా ఎక్కువ తల్లి.
బాధ్యతలు నెరవేర్చుకోవటం కోసం నువ్వు ఎంతగానో శ్రమ పడుతున్నావు. ఒక బాధ్యత తీర్చుకోగానే మరొక బాధ్యత నీ ముందుకు సిద్ధంగా ఉంటుంది. ఈ విధంగా ఎన్నో రకాలుగా నువ్వు మానసికంగా, శారీరకంగా కృంగిపోయి నీరసించిపోయి ఉన్న పరిస్థితులు నీ సాయి చూస్తూనే ఉన్నాడు బిడ్డ. నీ యొక్క జీవితంలో ఇప్పుడు అద్భుతం సృష్టించబోతున్నాను. ఎందుకంటే నీ సాయి యొక్క అనుగ్రహం నీ మీద ఉంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం నీకు తోడుగా ఉండబోతోంది. జీవితంలో నువ్వు కష్టాలు ఏవైతే అనుభవించావో, అలాగే నువ్వు ఏవైతే సత్కార్యాలు అంటే మంచి కార్యాలు ఏవైతే చేసావో దాని తాలూకా ఫలితం ఇప్పుడు నీకు లభించబోతుంది. అందుకే అంటారు, నీకు కుదిరినప్పుడు మేలు చేయి, ఆ ఫలితం నీకు ఎప్పుడో ఒక్కసారి కష్టకాలంలో నిన్ను ఆదుకుంటుంది అని ఎందుకు అంటాను అంటే బిడ్డ, ఇదే కారణం. నీకు ఉన్నప్పుడో, తోచినప్పుడో, బుద్ధి పుట్టినప్పుడో, మనసుకి వచ్చినప్పుడో ఎవరికో ఒకరికి ఒక మంచి చేశావు అంటే ఆ మంచి అన్న ఫలితం ఉంటుంది చూడు తల్లి. నీకు ఏ సమయానికి ఎప్పుడు ఎక్కడ ఎలా అందాలో అలా అందుతుంది. అదే ఆ మేలు చేసే దానిలో ఉన్న మహత్తు అదే బిడ్డ. అందుకే కుదిరినప్పుడు మేలు చేయి అని ఎప్పుడూ కూడా చెప్తూనే ఉంటాను. అలా నువ్వు ముందు చేసిన సత్కార్యాలు, మంచి పనుల వల్ల, మేలు వల్ల ఆ ఫలితం ఇప్పుడు నిన్ను కాపాడబోతోంది, నీకు లభించబోతుంది. అంటే నువ్వు పడ్డ కష్టాలను చూసి నీ సాయి మనసు కరిగిపోయింది. ముప్పై మూడు కోట్ల మంది దేవతల మనసు కూడా కరిగిపోయింది. అందుకే ఇప్పుడు నీ సమయాన్ని, నీ జీవితాన్ని మార్చబోతున్నా. ఇక ఎటువంటి దాన ధర్మాలు, ఎటువంటి సహాయాలు చేసావో దాని తాలూకా పుణ్యఫలాన్ని అయితే సంపూర్ణంగా నువ్వు అనుభవించబోతున్నావు, అందుకోబోతున్నావు. నీ సాయి అనుగ్రహించబోతున్నాడు. ఖచ్చితంగా నీ జీవితంలో ఒక పెద్ద మార్పు, పెను మార్పు అయితే నువ్వు చూడబోతున్నావు. ఎంతవరకు కూడా నువ్వు ఆ మార్పుని, పెను మార్పుని అస్సలు చూడలేదు కూడా. ఎలాంటి ఒక అదృష్టం కానీ ఆనందం కానీ నీ జీవితంలో ఎంతవరకు తారసపడలేదు. నాళ్ళు తారసపడింది ఏంటి? అవమానాలు, అవహేళనలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, గొడవలు, కీచులాట్లు, ఇవే నీకు తారసపడుతూ వస్తున్నాయి. వాటిని పరిష్కరించుకుంటూ పరిష్కరించుకుంటూ దాటుకుంటూ దాటుకుంటూ వచ్చేసావు. ఇక అవన్నీ దాటేసే బిడ్డ, ఆ పద్నాలుగేళ్ల దరిద్రం పూర్తిగా వదిలిపోతుంది. ఇక మీదట నీకు ఆనందాలే, అదృష్టమే, ఐశ్వర్యమే నీ జీవితంలోకి వస్తాయి. నీ యొక్క జీవితంలో ఇదివరకు ఏది సాధించలేని స్థితిలో నువ్వు అల్లాడిపోయావో ఈ సమయంలో సాధించి చూపిస్తావు. నిన్ను అవమానపరిచిన వ్యక్తులు నీ దగ్గరికి వచ్చి నిన్ను సహాయం అడిగే స్థాయిలో, స్థితిలో నీ జీవితం ఉంటుంది. అంతలా నీ జీవితం మారబోతోంది. అప్పులు తీర్చుకునే స్థాయి నుండి నువ్వు ఎదుటి వాళ్లకు డబ్బు ఇచ్చే సహాయానికి చేసే స్థితికి వస్తావు. నీ యొక్క జీవితంలో అయితే అద్భుతాలు రాబోతున్నాయి బిడ్డ. ఈ పద్నాలుగేళ్ల దరిద్రం పోయి నువ్వు ఎక్కడైతే ఉన్న స్థాయి నుండి ఇప్పుడు ఉన్నత స్థాయికి ఎదగబోతున్నావు. ఇంతకు ముందు నీకు దక్కాల్సిన ఏవైతే ఆస్తి పాస్తులు ఉన్నాయో, వంశపారంపర్యంగా దక్కాల్సినవి ఉన్నాయో వాటిని దక్కించుకోవటంలో కనుక నువ్వు ఇన్నాళ్లుగా విఫలం అవుతూ వస్తున్నట్లయితే ఇప్పుడు అవి నీకు దక్కుతాయి. నీ ఆస్తులు నీకు రావాల్సినవి ప్రతి ఒక్కటి నీకు చెందుతుంది. ఇప్పుడు ఖచ్చితంగా నీవి అవుతాయి. ఇదివరకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా దక్కని ఫలితాలు నీకు ఈ సమయంలో ఖచ్చితంగా నీకు దక్కుతాయి. ఆర్థికపరమైన విషయంలో అద్భుతాలను చూడబోతున్నావు. అలాగే నువ్వు కొన్న ఆస్తుల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. దానివల్ల కూడా నువ్వు ధనవంతుడు ధనవంతురాలుగా మారబోతున్నావు. ఇప్పుడు నువ్వు ఎక్కడ పెట్టుబడి పెట్టినా నష్టం అన్నది నీకు ఉండదు, అంతా కూడా కలిసి వస్తుంది. అలాగే ఎంతకాలం కూడా నీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఆ శత్రువులు కూడా ఇప్పుడు తగ్గిపోతారు. ఇది వరకు నిన్ను శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు ఇప్పుడు మిత్రులుగా మారబోతున్నారు. వాళ్ళ వల్ల ఎన్ని కష్టాలు పడ్డావు అంటే జీవితంలో ఒక శత్రువు వల్ల ఎన్ని కష్టాలు పడాలో అన్నీ కూడా పడేసావు బిడ్డ. కానీ ఆఖరికి వాళ్ళే నీ దగ్గరికి రాబోతున్నారు, నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు, నీకు మిత్రులుగా ఉంటాము అంటూ బతిమాలుకోబోతున్నారు. ఇప్పుడు మాత్రం నీ యొక్క జీవితంలో అద్భుతాలని చూడబోతున్నావు. నీ యొక్క శత్రువులు నిన్ను చూసి భయపడే విధంగా వారికి చక్కన గుణపాఠాలు అన్నవి కూడా నువ్వు నేర్పబోతూ ఉన్నావు. అలాగే శత్రువుల సంఖ్య కూడా ఈ రోజు నుంచి తగ్గిపోతుంది. అలాగే జనాకర్షణ పెరుగుతుంది, ప్రజాకర్షణ పెరుగుతుంది. అంటే నిన్ను అభిమానించేవారు పెరిగిపోతున్నారు బిడ్డ. అలాగే నీ చుట్టూ ఉన్నవారు కూడా నీ యొక్క మేలును కోరుకునే వ్యక్తులుగా మారిపోతున్నారు. అంటే ఇది వరకు ఎవరైనా నీకు కీడు చెయ్యాలి, హాని తనపెట్టాలి అని చూసిన వ్యక్తులు, కోరుకున్న వ్యక్తులు కూడా నీ యొక్క మంచి ప్రవర్తన చూసి, నీ మనసును చూసి నీకు నువ్వంటే అభిమానం ఉన్నవాళ్లుగా మారిపోతున్నారు. అంటే వాళ్ళలో పరివర్తన మొదలైపోయింది. ఇవన్నీ పరిస్థితులు నీ సాయి అన్నింటిలో కూడా మార్పు తీసుకువచ్చి నీకు అనుకూలంగా మార్చేస్తున్నాడు తల్లి. ఈ విధంగా నువ్వు లేని స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగబోతున్నావు. మానసికంగా మంచి ప్రశాంతమైన వాతావరణం ఇక నీకు రాబోతుంది. కుటుంబంలో సఖ్యత ఎలా ఉంటుంది అంటే ఇది వరకు ఉన్న మనస్పర్ధలు, గొడవలు అన్నీ తగ్గిపోతాయి. ఎంతో అన్యోన్యంగా ఉండబోతున్నారు. అయితే ఇక నుండి రెండు రోజులు కాదు బిడ్డ, ఇక ఎంతో కాలంగా అద్భుతం అనేది నీ జీవితంలో జరుగుతుంది. ఇక ముందు చాలా వ్యత్యాసం అనేది నీ జీవితంలో ఉండబోతోంది. కాబట్టి ఈ అద్భుతాలన్నీ కూడా పని కట్టుకుని మరీ నీ సాయి నీ కోసం తీసుకువచ్చాడు. అయితే ఈ సమయంలో నువ్వు చెయ్యకూడని పని ఏంటో తెలుసా? ఎవరు ఎంత మంచి మాటలు చెప్పినా, ఎవరు ఎంత ఏడ్చినా, కన్నీళ్లు పెట్టుకున్నా పూర్తిగా కరిగిపోయి వాళ్లను నీ జీవితంలోకి అచ్చంగా తీసేసుకోకు. ఎక్కడ ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలో అనేది మాత్రం నీ నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది. మళ్ళీ వాళ్ళు నీతో మంచిగా ఉంటారా, మోసం చేస్తారా అన్నది. కాబట్టి జాగ్రత్త. నువ్వు ఆశిస్తున్న డబ్బు, నువ్వు కోరుకున్న డబ్బు, నీకు అవసరమైన డబ్బు నీ సాయి ఏదో ఒక విధంగా నీకైతే అందివ్వబోతున్నాడు. నీ దరిద్రమంతా వదిలించేయబోతున్నాడు. ఈ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.